హలో అండి, నా పేరు కార్తిక్. మన వీడియో చూస్తున్న వారందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక సూపర్ ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇది జీరోధా నుండి వచ్చిన ఒక అద్భుతమైన ఫీచర్ గురించి, కైట్ బ్యాకప్. ఇది వాట్సాప్ ఆధారిత ఎమర్జెన్సీ మోడ్. ఇంతకీ ఇది ఏంటి, ఎలా వాడాలి, ఎందుకు ఇది మనకు ఉపయోగం అన్నీ ఈ వీడియోలో చూద్దాం. మన వీడియోస్ని మొదటిసారి చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, మన వీడియోని లైక్ చేయండి. ముందు కైట్ బ్యాకప్ అంటే ఏంటో తెలుసుకుందాం. జీరోధా కైట్ అనేది ఒక సూపర్ ఫాస్ట్ ట్రేడింగ్ ప్లాట్ఫామ్ కదా, కానీ ఒక్కోసారి టెక్నికల్ సమస్యలు వస్తాయి. ఉదాహరణకు సర్వర్ డౌన్ అయినా, ఇంటర్నెట్ ఇష్యూ అయినా, లేదా ఏడబ్ల్యూఎస్ లాంటి క్లౌడ్ సర్వీసెస్లో సమస్య వచ్చినా, ఇలాంటి సమయంలో మనం మన ఓపెన్ ఆర్డర్స్ని క్యాన్సిల్ చేయలేం లేదా పొజిషన్స్ని క్లోజ్ చేయలేం. ఇది ఒక పెద్ద టెన్షన్ కదా. ఇక్కడే కైట్ బ్యాకప్ వస్తుంది. ఇది వాట్సాప్ ద్వారా పనిచేసే ఒక ఎమర్జెన్సీ మోడ్. కైట్ వెబ్సైట్ లేదా మొబైల్ యాప్ డౌన్ అయినా మీరు వాట్సాప్ ద్వారా మీ ఆర్డర్స్ని క్యాన్సిల్ చేయవచ్చు, పొజిషన్స్ని స్క్వేర్ ఆఫ్ చేయవచ్చు. ఇది కూడా ఎటువంటి ఎక్స్ట్రా ఛార్జ్ లేకుండా. ఎంత కూల్గా ఉందో చెప్పండి. ఇప్పుడు మీరు అడగొచ్చు, అరే ఇంతకీ దీనికి వాట్సాప్ ఎందుకు వాడారు? సింపుల్, వాట్సాప్ అందరూ వాడే ఒక పాపులర్ ప్లాట్ఫామ్. దీనికి మెటా యొక్క సొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది. ఇది ఏడబ్ల్యూఎస్ లేదా క్లౌడ్ ఫ్లేర్ లాంటి సర్వీసెస్ పై ఆధారపడదు. అంటే కైట్ యాప్ లేదా వెబ్సైట్లో సమస్య వచ్చినా వాట్సాప్ ద్వారా మీరు సేఫ్గా మీ ట్రేడ్స్ని మేనేజ్ చేయవచ్చు. పైగా ఈ kite backup system Microsoft Azure క్లౌడ్లో host చేయబడింది. అంటే కైట్ యొక్క ప్రైమరీ సిస్టమ్స్తో దీనికి ఎటువంటి కనెక్షన్ లేదు. ఇది పూర్తిగా స్వతంత్రంగా పనిచేస్తుంది. అందుకే ఇది సూపర్వైజింగ్ ఎమర్జెన్సీ బ్యాకప్. సరే, ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. కైట్ బ్యాకప్ని ఎలా వాడాలి? చాలా సింపుల్ ఫ్రెండ్స్, నీట్గా నాలుగు స్టెప్స్లో చెప్పేస్తాను. ఫస్ట్, మీ ఫోన్లో ఈ నెంబర్ని సేవ్ చేసుకోండి. సెకండ్, వాట్సాప్ ఓపెన్ చేసి ఈ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పంపండి. థర్డ్, మీ జీరోధా యూజర్ ఐడి మరియు పాన్ నెంబర్ ఎంటర్ చేయండి. ఫోర్త్, ఎస్ఎంఎస్ ద్వారా వచ్చే ఓటీపీ ఎంటర్ చేస్తే మీరు లాగిన్ అయిపోతారు. లాగిన్ అయిన తర్వాత మీకు నాలుగు ఆప్షన్స్ కనిపిస్తాయి: Open positions, open orders, holdings, margins. మీ ఓపెన్ పొజిషన్స్ చూసి స్క్వేర్ ఆఫ్ చేయవచ్చు, పెండింగ్ ఆర్డర్స్ క్యాన్సిల్ చేయవచ్చు, మీరు హోల్డ్ చేసిన స్టాక్స్ చూడవచ్చు, అవైలబుల్ ఫండ్స్ మరియు మార్జిన్ రిక్వైర్మెంట్స్ చెక్ చేయవచ్చు. ఒక్క విషయం గుర్తుంచుకోండి, కైట్ బ్యాకప్ అనేది ఒక ఎమర్జెన్సీ టూల్. ఇది పూర్తి స్థాయి Trading Platform కాదు. కొత్త ఆర్డర్స్ ప్లేస్ చేయడం లేదా అడ్వాన్స్డ్ ఫీచర్స్ ఇక్కడ ఉండవు. ఇది కేవలం ఓపెన్ ఆర్డర్స్ని క్యాన్సిల్ చేయడానికి లేదా పొజిషన్ స్క్వేర్ ఆఫ్ చేయడానికి మాత్రమే. అంతేకాక ఇది వాట్సాప్ వాడే కస్టమర్స్ కోసం ఒక అదనపు ఆప్షన్. మీరు వాట్సాప్ వాడకపోతే కైట్ వెబ్ మరియు మొబైల్ యాప్లో ఇప్పటికే చాలా రిడెండెన్సీ ఫీచర్స్ ఉన్నాయి. అలాగే కాల్ అండ్ ట్రేడ్ ఆప్షన్ కూడా ఉంది. ఈ కైట్ బ్యాకప్ ఎందుకు స్పెషల్ అనుకుంటున్నారో తెలుసా? ఒకవేళ కైట్ యాప్, వెబ్సైట్ రెండు డౌన్ అయినా మీరు మీ ట్రేడ్స్ని WhatsApp ద్వారా మేనేజ్ చేయవచ్చు. ఇది సూపర్ సింపుల్, సూపర్ సేఫ్ మరియు ఎటువంటి ఎక్స్ట్రా ఖర్చు లేకుండా. జీరోధా ఎప్పుడు తమ కస్టమర్స్కి బెస్ట్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి ఇలాంటి ఇన్నోవేటివ్ ఫీచర్స్ ఎన్నో తెచ్చింది. కైట్ బ్యాకప్ గురించి మీకు ఇప్పుడు క్లారిటీ వచ్చేసి ఉంటుంది. ఇప్పుడే మీ ఫోన్లో ఈ నెంబర్ని సేవ్ చేసి హాయ్ అని మెసేజ్ పంపి ట్రై చేయండి. ఏవైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో అడగండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా జీరోధాలో డిమాట్ అకౌంట్ ఓపెన్ చేయాలనుకుంటున్నారా? అయితే కింద డిస్క్రిప్షన్లో మీకు లింక్ అయితే ఉంటుంది. ఆ లింక్ని యూజ్ చేసి మీరు ఓపెన్ చేయొచ్చు. Thank you అండి. Thank you very much.